గుణమూర్తి అయి గుణాలను దానం చేసే మహాదాని అవ్వండి. ఇది 2/12/1993 అవ్యక్త మురళిలో బాప్దాదా చెప్పిన విషయాలు. అచంచల మరియు అఖండ భవ అనే వరదానాన్ని ఇచ్చే బాప్దాదా తన దాని మహాదాని పిల్లలతో మాట్లాడుతున్నారు. ఈరోజు బేహద్దు తల్లి తండ్రి నలువైపులా ఉన్న తన విశేష పిల్లలను చూస్తున్నారు. ఏ విశేషత చూస్తున్నారు అంటే, ఏ పిల్లలు తరగని జ్ఞాని, అచంచల స్వరాజ్యాధికారి, అఖండ నిర్విఘ్నం, అఖండ మహాదానిగా అయ్యారు అని చూస్తున్నారు. అటువంటి విశేషాత్మలుగా కోట్లలో కొద్దిమంది అయ్యారు. జ్ఞాని, యోగి, మహాదానిగా అయితే అందరూ అయ్యారు, కానీ అఖండంగా కొద్దిమందే అయ్యారు. తరగని విధంగా స్థిరంగా మరియు అఖండంగా ఉండాలి. వారే విజయమాలలో విజయీమణులు. బాప్దాదా సంగమయుగంలో పిల్లలందరికీ అచంచల అఖండ భవ అనే వరదానాన్ని ఇచ్చారు. కానీ ఆ వరదానాన్ని జీవితంలో సదా ధారణ చేయటంలో నెంబర్ వారే అయిపోయారు. నెంబర్ వన్గా అయ్యేందుకు సహజ విధి అఖండ మహాదానిగా అవ్వండి. అఖండ మహాదానిగా అంటే నిరంతర సహజ సేవాదారి అని. ఎందుకంటే సహజమైనదే నిరంతరంగా ఉండగలదు. అఖండ సేవాదారి అంటే అఖండ మహాదాని. ఎందుకంటే సహజమైన నిరంతరం ఉండగలదు. అఖండ సేవాదారి సర్వ ఖజానాలతో సంపన్న శ్రేష్టాత్మలు సంపన్నతకు గుర్తు అఖండ మహాదాని. ఒక సెకను కూడా దానం ఇవ్వకుండా ఉండలేరు. ద్వాపరయుగం నుండి అనేక మంది భక్తులు కూడా దానీయాత్మలుగా అయ్యారు. కానీ ఎంత గొప్ప దానీలు అయినా తరగని ఖజానాను దానం చేసేవారుగా అవ్వలేదు. వినాశీ ఖజానా లేదా వినాశీ వస్తువులను దానం చేస్తారు. శ్రేష్టాత్మలైన మీరు ఈ సంగమయుగంలో తరగని మరియు అఖండ మహాదానిగా అవుతున్నారని బాబా చెప్తున్నారు. కనుక మిమ్మల్ని మీరు అడగండి, అఖండ మహాదాని అయ్యారా లేదా? సమయానుసారము దానం చేసేవారుగా ఉన్నారా లేదా అవకాశం లభిస్తే దానం చేసేవారుగా ఉన్నారా? అఖండ మహాదాని సదా మూడు రకాలు దానం చేయటంలో బిజీగా ఉంటారు. మనస్సు ద్వారా శక్తుల దానం, మాటల ద్వారా జ్ఞానదానం, కర్మ ద్వారా గుణాల దానం. ఈ మూడు రకాల దానాలను ఇచ్చేవారు సహజంగా మహాదానిగా అవుతారు. ఫలితంతో చూస్తే వాణి ద్వారా జ్ఞానదానం చాలామంది చేస్తున్నారు.
మనస్సు ద్వారా శక్తుల దానాన్ని శక్తిని అనుసరించి చేస్తున్నారు. మరియు కర్మ ద్వారా గుణదానం చేసేవారు చాలా తక్కువ మందే ఉన్నారు. వర్తమాన సమయంలో అజ్ఞానీయాత్మలైన బ్రాహ్మణాత్మలైన ఇద్దరికీ గుణదానం యొక్క అవసరం ఉంది. వర్తమాన సమయంలో విశేషంగా స్వయంలో లేదా బ్రాహ్మణ పరివారంలో ఈ విధిని తీవ్రం చేయండి అని బాప్దాదా అంటున్నారు. ఈ దివ్య గుణాలన్నింటికంటే శ్రేష్టమైన ప్రభు ప్రసాదం. ఈ ప్రసాదాన్ని బాగా పరిశీలనలో పెట్టండి. ఎలా అయితే ఎవరైనా కలుసుకున్నప్పుడు ఒకరిపై ఒకరికి ఉన్న స్నేహానికి గుర్తు స్థూల ప్రసాదం పెడతారు కదా, అదేవిధంగా ఒకరికొకరు ఈ గుణాల ప్రసాదాన్ని తినిపించండి. ఈ విధి ద్వారా సంగమయుగం యొక్క లక్ష్యం ఏదైతే ఉందో పరిస్థానుండి దేవత, ఈ లక్ష్యం సహజంగా అందరిలో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఈ అభ్యాసం సదా స్మృతిలో ఉంచుకోండి. నేను దాత యొక్క బిడ్డను, అఖండ మహాదాని ఆత్మను అని ఏ ఆత్మ అయినా అజ్ఞాని అయినా బ్రాహ్మణాత్మలైనా కానీ ఇవ్వాలి. బ్రాహ్మణాత్మలకైతే జ్ఞానం ఉంది కనుక మిగిలిన రెండు రకాల దాతగా అవ్వవచ్చు. ఏ ఆత్మకి ఏ శక్తి అవసరమో ఆ ఆత్మకు మనస్సు ద్వారా అంటే శుద్ధ వృత్తి మరియు తరంగాల ద్వారా శక్తుల దానం అంటే సహయోగాన్ని ఇవ్వండి. కర్మ ద్వారా సదా స్వయం జీవితంలో గుణమూర్తి అయ్యి ప్రత్యక్ష ఉదాహరణ అయ్యి ఇతరులను సహజంగా గుణాలు ధారణ చేసే సహయోగం ఇవ్వండి. దీనినే గుణదానం అంటారు. దానం అంటే సహయోగం ఇవ్వటం అని అర్థం. ఈ రోజుల్లో ద్రాక్ష రూపం చూడాలనుకుంటున్నారు. ఎవరికైనా శక్తిని ధారణ చేసే లేదా గుణాలను ధారణ చేసే శిక్షణ ఇవ్వాలనుకున్నప్పుడు కొందరు మనసులో అనుకుంటున్నారు, మరీ కొందరు పైకి అంటున్నారు. ఏమనంటే అటువంటి ధారణామూర్తిగా ఎవరయ్యారు అని అంటే చూడాలనుకుంటున్నారు, కానీ వినాలనుకోవటం లేదు. ఇలా ఒకరికొకరు చెప్పుకుంటున్నారు కదా, ఎవరు తయారయ్యారు, అందరినీ చూసేసాం. ఏదైనా విషయం వచ్చినా కూడా ఎవరు తయారవ్వలేదు, అందరూ అలాగే నడుస్తున్నారు అంటున్నారు. కానీ ఇవి సోమరితనం మాటలు, యథార్థమైనవి కాదు. యథార్థం అంటే ఏమిటి? బ్రహ్మబాబాను అనుసరించడం యథార్థం. ఎలా అయితే బ్రహ్మబాబా స్వయం సదా తనని తాను నిమిత్తం ఉదాహరణగా చేసుకున్నారు, సదా ఈ లక్ష్యాన్ని లక్షణాల్లోకి తీసుకువచ్చారు. ఎవరు చేస్తే వారు అర్జునులు అని బ్రహ్మబాబా అంటారు. అంటే ఎవరైతే స్వయాన్ని నిమిత్త ప్రత్యక్ష రుజువు తయారు చేసుకుంటారో వారే అర్జునులు, అంటే మొదటి నెంబరు అవుతారని బాప్దాదా అంటున్నారు. కనుక తండ్రికి అనుసరించాలనే ఇతరులను చూసి తయారైతే నెంబర్ వన్గా కాలేరా, నెంబర్ వారీగా అయిపోతారు.
నెంబర్ 1 ఆత్మ యొక్క గుర్తు ప్రతిష్ట శ్రేష్ఠ కర్మలో నేనే నిమిత్తంగా అయ్యి ఇతరులకు ఆ కార్యం సాధారణంగా చేయటానికి నేను ఉదాహరణగా అవ్వాలని అనుకుంటున్నాను. ఇతరులను చూడటం అంటే చిన్నవారైనా పెద్దవారైనా సమానంగా ఉన్నవారైనా ఇతరులను చూసి మొదట వీరు తయారైతే నేను తయారవుతాను అని అనుకుంటే ఎవరైతే తయారయ్యారో వారే మొదటి నెంబర్ అవుతారు కదా. అప్పుడు మీరు స్వయంగా నెంబర్ వారు అయిపోతారు. కనుక అఖండ మహాదాని ఆత్మ సదా తనని తాను ప్రతి సెకను 3 మహాదానులలో ఏదొక దానం చేయటంలో బిజీగా ఉంటుంది. ఏదేమైనా సమయము ఆ విధమైన సేవలో సదా నిమగ్నమై ఉంటుంది. వారికి వ్యర్థం చూసేటువంటి, వినేటటువంటి, చేసేటటువంటి ఖాళీయే ఉండదు. కనుక మహాదానంగా అయ్యారా, అఖండంగా అయ్యారా, ఇప్పుడు దీనిని అండర్లైన్ చేసుకోవాలి. ఒకవేళ మధ్య మధ్యలో దాత స్థితి ఖండితం అయిపోతే ఖండితం అని దానిని సంపూర్ణం అని అనరు. వర్తమాన సమయంలో పరస్పర విశేష కర్మ ద్వారా గుణదాతగా అవటం అవసరం. ప్రతి ఒక్కరూ సంకల్పం చేయండి, నేను సదా గుణమూర్తి అయ్యి అందరినీ గుణమూర్తిగా చేసే విశేష కర్తవ్యం చేయాల్సిందే అని. స్వయం యొక్క మరియు సర్వుల బలహీనతలను సమాప్తి చేసే ఈ విధిలో ప్రతి ఒక్కరూ తమను తాము నిమిత్తంగా మొదటి నెంబరుగా భావించి ముందుకు వెళ్తూ ఉండండి. జ్ఞానం చాలా ఉంది, ఇప్పుడు గుణాలను ప్రత్యక్షం చేయండి. సర్వగుణ సంపన్నంగా తయారయ్యే మరియు చేసే ఉదాహరణగా అవ్వండి. అచ్చా, మంచిది అని బాబా చెప్తున్నారు. సర్వ అఖండయోగి ఆత్మలకు, సదా గుణమూర్తి ఆత్మలకు, సదా ప్రతి సంకల్పము ప్రతి సెకను మహాదాని మరియు మహాసహయోగి అయ్యే విశేషాత్మలకు సదా స్వయాన్ని శ్రేష్టత ఉదాహరణగా చేసుకుని సర్వాత్మలకు సాధారణంగా అయ్యే సహజ ప్రేరణ ఇచ్చేవారికి సదా స్వయాన్ని నిమిత్తంగా నెంబర్ 1గా భావించి ప్రత్యక్ష రుజువిచ్చే బాబా సమాన్ ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే. నమస్తే బాబా, నమస్తే బాబా. ఓం శాంతి, ఓం శాంతి.